సార్ ఇక్కడ వచ్చి దొబ్బినప్పుడు మేము లేసేసినాం సార్. టక్కని పడకలు గిడకలు అంతా ఇక్కడే ఉన్నాయి చూడండి సార్. పై
లేకపోతే కూడా చేయించినామే.
5:30కు వచ్చింది మామా.
అదే జై జై
4:45కు వచ్చింది మామా.
ఏం తమాషా?
4:45కు నాయన ఈ గెల్లోకి వచ్చేస్తే కూడా పోలేదు ఇది. ఈ గెల్లోకి వచ్చి గుండె వేస్తే కూడా పోలేదు ఇది.
அன்னைக்கு தான் ஆட்டோ வந்து எனக்கு அங்கே செடி எங்கே நின்னுக்குது.
అయ్యో,
బాణాలు ఎన్ని బాణాలు వేసిందా? ఒక 30-40 బాణాలు ఒకేసారి, 10 బాణాలు ఈడ్చి ఒకేసారి వదిలినాను.
దానికి
పోలా 10 బాణాలు ఒకేసారి,
మన మత్తులేని దానికి
ఇప్పుడు ఇస్తాం పని.
10 బాణాలు ఒకేసారి అంటించాను. ముందుకేస్తే కూడా లెక్కే లేదానికి.
మేడం, అది రావాలంటే మన నేల కాడ ఎడ్జేను కాడ ఖాళీ అయితేనే.
రాత్రి కేసీ పెంటలో ఫోన్ చేసినారు వాళ్ళు. కేసీ పెంటలో ఉండారు సార్ ఏనుగంటే.
మామ బతికి ఎక్కువ మామ, ఏడే కొనుక్కోండి ఇంట్లోనే.
కేసీ పెంటలో ఉండారు వాళ్ళు.
ముందు ఒక రేంజ్ ఉంది సార్.
సార్ ఒకసారి లోపలికి వచ్చి
సార్ ఇటు నుంచి ఈ వాకిలు తీసుకొని ఇటు నుంచి ఇటు లేచి పరిగెత్తి వచ్చేసినాం సార్.
సార్ ఒకసారి లోపలికి వచ్చి.
సార్ ఇటు నుంచి ఈ వాకిలు తీసుకొని ఇటు నుంచి ఇటు లేచి పరిగెత్తి వచ్చేసినాం సార్. సార్ ఇక్కడ వచ్చి దొబ్బినప్పుడు మేము లేసేసినాం సార్. టక్కని పడకలు గిడకలు అంతా ఇక్కడే ఉన్నాయి చూడండి సార్. పైన వచ్చి ఫస్ట్ ఇట్లా రేకులు ఎత్తింది సార్. అప్పుడు లేచి టక్కని లేచి పిల్లలంతా ఎత్తుకొని బయట వెళ్ళిపోయినాం సార్.
నానే ఏనుగ మంచి కూడా వచ్చినాయి కానీ ఇంత దూరం చూడలేదు.
ఇక్కడ తలుపు ఉంది, తలుపు తీసుకొని బయట లేసి వెళ్ళిపోయినాం సార్. మళ్ళీ అది బత్తిం గిత్తం అంతా ఈడ్చుకొని తినేసి ఈడ్చుకొని పోయింది సార్. తోలినా కూడా పోలేదు అది సామాన్యంగా. చూడండి సార్, పరకలు కూడా అట్లే ఉన్నాయి చూడండి సార్. తీసుకొని కావాలంటే చూడు సార్, దిండ్లు గిన్నెలు చేపలు అంతా ఉన్నాయి చూడండి సార్. ఇక్కడ పడుకున్నాము, అది వచ్చి అక్కడ సీటు పైకి ఎత్తే కుదిరికి లేపుకొని టక్కని లేచి పిల్లల్ని అంతా ఎత్తుకొని బయట వెళ్ళిపోయినాం సార్. మళ్ళీ అదిలిస్తా అంటే కూడా బత్తిం గిత్తం అంతా ఈడ్చుకొని తినేసి అదిలిస్తా అంటే కూడా పోలేదు సార్. మళ్ళీ మేము భయపడి మళ్ళీ పక్కలో ఉండే వాళ్ళంతా పిలుచుకొని అరుచుకున్నాం సార్. ఇక్కడ తలుపు ఉంది కాబట్టి ఈ తలుపు తీసుకొని అట్లా తప్పించుకున్నాం సార్. లేకపోతే ఇక్కడే వేసింది ఒకే అయింది సార్. అది
మనుషుల మీదకి రాలేదు, మేత కోసం వచ్చింది.
సార్. మనుషుల మీద కూడా అంటే ఇది ఇప్పుడు ఇట్లా బయట ఇట్లా లేసి నొప్పినప్పుడు గోయిందాలు పెట్టినప్పుడు అరిచింది సార్, మనుషుల మీదకి వచ్చేయింది. మళ్ళీ లేచి పిల్లల్ని ఎత్తుకొని మేము బయట వెళ్ళిపోయినాం సార్ భయపడి.
మళ్ళీ మీ మీదకి రాలి, మేత తింటా ఉంది ఈడ.
మళ్ళీ మా మీదకి మేము పూడ్చాం పిల్లల్ని ఎత్తుకొని, పిల్లల్ని మనం లేక చంపేస్తున్నాం తప్పించుకున్నాం సార్ అని చెప్తాను లేదా.
మళ్ళీ టక్కని లేచి బయట వెళ్ళిపోయినాం సార్ మేము. మనిషి మీద కూడా తిరగబడి అయింది అది.
మీరు వెళ్ళిపోయినాక ఎంతసేపు వరకు ఈడ ఉండింది?
సార్ ఒక అర్ధ గంట కట్టున్నాం సార్. ఇక్కడే తినుకుంటానే ఈడే ఉండిపోయింది సార్.
ఈడే ఉండిపోయింది.
అదిలిచ్చినా కూడా పోలేదు అది. మొత్తం చూడండి సార్, ఏం లేదు, మొత్తం ఆడేసుకున్నా సార్. బత్తిమంతా రాగులు బియ్యం మూటలు అంతా ఈడే పెట్టుకున్నా సార్. మొత్తం ఈ స్థితిని. పొయ్యి కూడా చూడు సార్, గ్యాస్ పొయ్యి కూడా అది చూడు సార్, దిడు సార్. సార్ సంసారం చేసే సార్, గ్యాస్ పొయ్యి ఆడ పడింది చూడండి సార్. నేను వంట చేసుకునే గ్యాస్ పొయ్యి మొత్తం ఆడ పడింది చూడు సార్.
ఓకే సర్లేమ్మా.
ఏనుగు వచ్చిన రోజు ఫోన్ చేస్తాము, ఉదయం అయితే గలాట జరిగిపో మాకు వాళ్ళకి.
ప్రతిరోజు ఏనుగుల భయానికే మాకు తెల్లవారే కాడికి ఏమవుతుందో ఏమవుతుందో భయం ప్రతిరోజు.
30 ఏళ్ళ నుంచి ఇక్కడనే ఉన్నాము. ఇవాళకి వచ్చిందిలే సార్. ఇప్పుడు ఈ రోజు వచ్చి ఇంట్లో ఉంటుంది, పనుకొని ఉంటుంది. వచ్చి మమ్మల్ని చంపేస్తామని మేము తప్పించుకొని వెళ్ళి పరిగెత్తినాము.
పిల్లల్ని కానీ అంతా ఎత్తుకొని బయట వచ్చినాం సార్. బత్తిం గిత్తం అంతా ఈడ్చుకొని వెళ్ళిపోయింది సార్.
ఎన్ని ఎన్ని గంటలకు జరిగింది?
తప్పించుకొని బయట లేసి వచ్చేసినాం సార్. 5 గంటలకు అటు జరిగింది సార్.
రాగులు ఇన్ని కేలు ఉన్నాయి, బియ్యం అంతా ఉన్నాయి, చల్లేసినా సార్.
మొత్తం చల్లుకొని ఈడ్చుకొని పోయింది. పిల్లల్ని అంతా బయట ఎత్తుకొని లేచి వచ్చినాం సార్.
ఎంతమంది ఉన్నారు?
నలుగురు సార్.
నలుగురు ఉన్నాం సార్ ఇంట్లో. లోపల పడకలంతా అట్లే ఉన్నాయి చూడండి సార్ కావాలంటే సార్.
ఎన్ని ఏనుగులా?
ఇప్పుడు 50 ఏళ్ళ నుంచి ఉన్నాం సార్ ఇక్కడే కాపురమా, 30 ఏళ్ళ నుంచి కాదు.
ఒకే ఏనుగు సార్,
ఎన్ని ఏనుగులు?
ఒకటి ఏనుగు సార్, ఒకటి.
ఒకటే ఒకటే సార్, ఒకటే ఒకటే.
అర్చినా కూడా పోలేదు సార్ అది. పక్కన ఉండే వాళ్ళంతా అర్చి కొట్టుకున్నా కూడా వచ్చినారు, అర్చినా కానీ పోలేదు అది. ఇంకా మొండిగా ఈడ్చుకొని తింటానే ఉండిపోయింది ఇక్కడే సార్ అది.
5:30కు వచ్చింది సార్, అరగంట సేపు ఉండింది.
తెల్లారుజామున మరి.
తెల్లారుజాములో సార్ 5:30కు వచ్చింది. బాణాలు వేసినా ఏం వేసినా పోలేదు సార్.
బాణాలు సారాలు వేసినారా?
మేము వేసినాం సార్, నేనే వేసినాం సార్. 20 బాణాలు అంటించినా కూడా పోలేదు సార్ అది. ఇక్కడనే ఉన్నాము, ఇంట్లో ఉండింది, బతికింది ఎక్కువ.
ఏడు వచ్చినప్పుడు ఎట్లా వచ్చి అయ్యా
రైతులకి ఎవరే కానీ మాట్లాడలేదు.
ఎంత టైంలో ఫోన్ చేసినా ఫోన్ ఎత్తా ఉండే, అదొక సంతోషం.
ఫోన్ ఎత్తా ఉండే, పంపిస్తా ఉండే. నా పేరు చెంగల్రాయలు సార్.
వాళ్ళని గొప్ప రాత్రి
సార్ నా పేరు చెంగల్రాయలు. ఇప్పుడు 30-40 సంవత్సరాలుగా ఏనుగుల దాడి పెద్దదిగా ఉంది మాకు. రోజు రోజుకు పెరిగిపోతుంది.
నీకు సత్యకి ఊర్లో ఉండు మేడం. నేను ఊర్లో
ఇక్కడ ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళు.
ఉండి ఉండి.
ఇక్కడ రాత్రి అంతా 4-5 మంది చనిపోతున్నారు సార్, ఏనుగులు చంపేస్తా ఉన్నాయి.
కదల కానీ అది కదలదు.
ఇప్పుడు ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. చాలా ఇబ్బందిగా ఉంది సార్ ఇప్పుడు.
కదలదు మామ చెప్తే కదలదు.
ఈరోజు ఉదయం నాకు ఉదయం 6 గంటలకు
గమ్మునే ఉన్నాను ఇంట్లో ఉండే బతుకు గిత్తం అంతా.
కొంచెం.
బండమి జరవారపల్లి నుంచి చెంగల్రాయ్ అన్న రైతు నాకు ఫోన్ చేసి ఈ విధంగా ఏనుగు వచ్చిందని తెలిపినాడు. తెలిపిన వెంటనే నేను మా సిబ్బంది జగమర్ల బీట్ FBO Haimavathi track and రోడ్కొని రావడం జరిగింది. వచ్చి చూసినాక ఇక్కడ ఆయన రెడ్డప్ప వాళ్ళ ఇల్లు డ్యామేజ్ చేసి రాగులు సుమారు ఒక 2 మూటలు, బియ్యం మూటలు ఒక 3 మూటలు అంతా ఎత్తుకొని చల్లుకుంటా ఇట్లా పక్కన మన ఆర్ఎఫ్కి వెళ్ళిపోయింది, దగ్గరలో ఉండే ఫారెస్ట్కి వెళ్ళిపోయింది. ఈరోజు మేము ఖచ్చితంగా ఏనుగును డ్రైవ్ చేస్తాము. అలాగే రెడ్డప్పకు కూడా పంట నష్టానికి, ఆయన జరిగిన నష్టానికి మేము పంచనామా ఇచ్చి బిల్లు పెట్టి పెద్ద ఆఫీసర్లకు సిఫార్సు చేసి వాళ్ళకి జరిగిన నష్టాన్ని పూరించగలుగుతాం.
అంటే గతంలో పాత బిల్లులే ఇంకా రావట్లేదని వీళ్ళు అంటున్నారు కదా సార్.
పాత బిల్లు వాస్తవమే, అది పాత బిల్లు.
మరి ఇప్పుడు పెడితే ఇప్పుడు ఎప్పుడు వస్తుంది సార్?
ఈయన చెంగలరాయన ఆయన ఇల్లు డ్యామేజ్ చేసినప్పుడు అప్పుడు ఇంజనీర్ దగ్గర నుంచి ఎస్టిమేట్ పెట్టి ఇవ్వడం జరిగింది. కానీ ఎందుకో ఆయనకి బిల్లు యాక్సెప్ట్ చేయలేదు. అది గతంలో ఉన్న రేంజ్ ఆఫీసర్ చేసింది, మనం కాదు అది.
సార్ అంటే ఏనుగులు ఎంతవరకు చర్యలు తీసుకుంటున్నారు
ఇప్పుడు ఈ మధ్యన అయితే ఇప్పుడు మనకేమంటే ఈ సోలార్ హ్యాంగింగ్ సోలార్ ఫెన్సింగ్ అనేది ఈ మధ్యన మనము ఇక్కడ గొబ్బిలికోట నుంచి మనము కొత్తపల్లి ముసలిమడుగు దాకా వేసినాము. అది సక్సెస్ అయింది. అది ఈ హ్యాంగింగ్ సోలార్ ఫెన్సింగ్ అనేది సక్సెస్ఫుల్ అయింది కాబట్టి దీన్నే ప్రపోజ్ చేస్తున్నాం మేము. గతంలో అయితే మనము సోలార్ లైన్ లాగినాము, దానివల్ల పెద్దగా ప్రయోజనం లేకపోయింది. మళ్ళీ ఈపీటీ అని కొట్టినాము. అటు వారంతా కూడా ఫ్రింజ్ విలేజెస్లో అంతా మనం ఐడెంటిఫై చేసి ఎలిఫెంట్ ప్రూఫ్ ట్రెంచ్ అని కొట్టినాము. అది కూడా కందకాలు తవ్వినాం. కొన్ని చోట్ల తెగిండే చోట్ల కొంచెం బాగా సక్సెస్ అయింది, తెగని జాగాలో అది దాటుకొని వచ్చేసి కొంచెం రైతులకి మాకు కూడా చాలా ఇబ్బంది పడినాం మేము. కానీ ఇప్పుడైతే హ్యాంగింగ్ సోలారు బాగా సక్సెస్ఫుల్ అయింది కాబట్టి మేము మా పై అధికారులు చెప్పి దాన్ని సిఫార్సు చేసి ఈ విధంగా ఇక్కడ ఈ బండమిజరావుపల్లి, గాంధీనగర్ ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో అక్కడంతా వేయడానికి ప్రయత్నిస్తాం. అది మా పై ఆఫీసర్ల దృష్టికి తీసుకుపోయి చేస్తాం.
ఇప్పుడు?
రాత్రి మాకు ఇప్పుడు
4 రోజులు అయింది సార్ అది ఇక్కడ.
సింగిల్ ఏనుగు వచ్చి మాకు రాత్రి కేసీ పెంట గ్రామంలో వచ్చిందని మాకు ఫోన్ చేసినారు రైతులు, శరత్ రెడ్డి అనేసి.
మొన్నంతా కూడా వచ్చి మడి తొక్కలేదా?
వాళ్ళు ఉండండి చెప్తాను.
సార్.
ఈ కేసీ పెంట వాళ్ళు ఫోన్ చేసినారు. రాత్రి ఇద్దరిని ట్రాకర్స్ని మేము అక్కడికి పంపించినాము. ఇక్కడ ఉన్న హరి అనేసి, ఇక్కడ హరి అని బాగా పరిచయస్తుడు వీళ్ళకి, అతను వచ్చి దుబేరకు పోయినాడు, కర్ణాటకకి ట్రైనింగ్ పోయినాడు. ఇక్కడ ఉండే ట్రాకర్స్కి వచ్చి వీళ్ళు రాత్రి మనకి ఇక్కడ మూమెంట్ తెలియకపోయింది మా గార్డుకి. తెలిసింటే ఈ రోజు నుంచి ఇక్కడ పెడతాం మేము అబ్జర్వేషన్ పెట్టి ఆ ఏనుగును కూడా అడవి నుంచి ఇంకొంచెం దూరం అట్లా మళ్ళిస్తాం అట్లా లోపలికి.
సార్ మనం మన ప్రాంతంలో ఎన్ని
మనకి ఇక్కడ ఈరోజు సింగిల్ ఎలిఫెంట్ ఇది ఒకటి అబ్జర్వ్ చేసినాము. ఇంకా గాంధీనగర్ కల్లా ముసలిమడుగు కల్లా ఏమైనా వచ్చిందని చూసుకోవాలి. ఇంకా రైతుల దగ్గర నుంచి అయితే ఫోన్ రాలేదు.
అంటే గుంపులు ఏనుగులు రావట్లేదా సార్ ఈ మధ్య?
గుంపు ఏనుగు లేదు, మన పక్క ఉండింది 14 ఉండింది. అది వచ్చి మన టేక్ మంద ఆ పక్క టేక్ మంద నుంచి అటు రాగమాన్ పెంటకి వెళ్ళిపోయింది. అది సింగిల్ ఏనుగులే తిరుగుతున్నాయి. ఆ సింగిల్ ఏనుగులు, ఈ సింగిల్ ఏనుగు ఒక చోట ఉండదు, ఇది ఎక్కడంటే అక్కడ తిరుగుతూ ఉంటుంది. రాత్రి అయితే మాకు కేసీ పెంట నుంచే ఫోన్ వచ్చింది, కేసీ పెంటలో పెట్టిన అబ్జర్వేషన్. కానీ కేసీ పెంట నుంచి ఇది ఎప్పుడు వచ్చిందో తెలియదు. ఇది ఈరోజు దీన్ని చూస్తాం దీన్ని.
ఏడు ఏనుగులు వస్తూ ఉంటాయి. గుంపు ఏనుగులు వస్తే తరిమితే పోతాయి. ఒంటి ఏనుగు వస్తే ముందుకే వస్తుంది. బాణాలు వేసినా కూడా పోదు. ఇండ్ల పైకే వచ్చి ఇండ్లంతా దోపిచేస్తాం సార్. ఒంటి ఏనుగు మామూలుగా బెదరదు, గుంపు ఏనుగులు వస్తే బెదరతాయి.